కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాము ప్రజెంట్ పొలిటికల్ సిచ్యువేషన్స్ మీద. అయితే ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, అఫ్ కోర్స్ మన దగ్గర కూడా. సో అక్కడ ప్రధానంగా ఎవరు సీఎం సీట్లో కూర్చోబోతున్నారు అని అంటారు?
ఒకటి చెప్తానమ్మా, అసత్యం ప్రస్తుతం గెలుస్తుంది, సత్యం ఎప్పటికీ గెలిచే ఉంటుంది కదా. కూటమి ఒక పార్టీ, వైఎస్ఆర్సిపి అనేది ఒక పార్టీ. నేను ఆంధ్రుడిగా ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చాను నేను. కానీ మా ఊరి పేరు బస్సు చూడగానే వెంటనే ఆనందం వేస్తుంటుంది కదా ఎవరికైనా.
ఎవరికైనా
అంటే వాళ్ళ ఊరి పేరు ఆ బస్సు మీద చూడ, అబ్బా మన బస్సు మన ఊరు అనే ఒక ఆనందం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆంధ్ర గురించి మాట్లాడటానికి తప్పనిసరిగా నాకు ఉత్సాహం ఉంటుంది. దేనికంటే ఆంధ్రాలో ఇప్పటికీ మా ఆస్తులు ఉన్నాయి, మా అక్కా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు, మా బంధువులందరూ కూడా ఆంధ్రాలోనే ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మా బంధువుల్లో కానీ నాకు తెలిసినటువంటి స్నేహితుల్లో కానీ వింటున్న మాట, ఐదు సంవత్సరాల నుంచి ఒక పరిపాలన చేస్తున్నాం చేస్తున్నారు. ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారో అదే పార్టీ మరలా పరిపాలనలోకి వస్తే మేమందరం తెలంగాణ వాళ్ళమే అవుతాము, ఆంధ్ర వాళ్ళం కాము అని చెప్పి చెప్తున్నారు. మేము అక్కడ ఎవ్వరు నివాసయోగ్యంగా మాకు ఉండదు, మేము తప్పనిసరిగా అక్కడి నుంచి మరలా హైదరాబాద్ వస్తాం, మమ్మల్ని తరిమి కొట్టినా మేము హైదరాబాద్లోనే బ్రతుకుతాం కానీ ఆంధ్ర అయితే మేము బ్రతకలేము అనేటువంటి పరిస్థితి వరకు చాలామంది చెప్తున్నారు నాతో. ఈ కాంట్రవర్సీ నన్ను ఏమైనా తిట్టుకున్నా నా ఏమైనా చేసినా నాకు పర్లేదు, కానీ అంటే నాకు అక్కడ అందినటువంటి సమాచారం ప్రకారం ఒకప్పుడు అంటే ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఉన్నప్పుడు పరిపాలన పొలాలు, స్థలాలు, ఇళ్ళు ఏవైనా ఒక స్థాయిలో ఉండేవి. అంటే అరే మనకు అక్కడ పొలం ఉంది అని చెప్పుకోవడానికి గర్వంగా ఉండేది. ఇప్పుడు భయంగా ఉంది. ఏదో కొత్త సిస్టమ్ ఏదో తీసుకొస్తున్నారట, పొలాల పేపర్లు మొత్తం తీసుకొచ్చి మొత్తం గవర్నమెంట్కి అప్పచెప్పాలి, వాళ్ళ దగ్గరే ఉంటాయి అది ఇదని. అలాంటివి జరిగితే నా పొలం అంటే ఇక నాకేముంది అమ్మ, అక్కడ ఏం లేదు కదా, మొత్తం గవర్నమెంట్ పొలమే అది కదా. అలాంటి స్థితిలో నిజంగా నిరుద్యోగ సమస్య, ముఖ్యంగా చదువుకున్నటువంటి పిల్లలు ఆంధ్రప్రదేశ్లో బ్రతకలేక, ఎక్కువగా హైదరాబాద్ అంటే మక్కువ ఎక్కువ ఉంటుంది చాలామందికి. దేనికంటే ఒకప్పుడు మనం ఉమ్మడి రాష్ట్రం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హైదరాబాద్లోకి వచ్చి బ్రతికే అవకాశం ఉంటుంది. నిజంగా మాట చెప్పాలంటే నిజంగా ఎవరికైనా ఎలాంటి దౌర్భాగ్యులకైనా భాగ్యనగరమే ఈ భాగ్యనగరం. ఎలాంటి వాళ్ళైనా బ్రతకగలుగుతారు హైదరాబాద్లో. చివరికి గడ్డమ్ముకునేవాడు కావచ్చు, ముష్టివాడు కావచ్చు, వాడు కూడా రాజయోగంతోనే బతుకుతాడు గ్యారంటీగా.
అవును,
అలాంటి స్థానం ఈ మన తెలంగాణ.
ఎవరు పస్తులుండే పరిస్థితి, పని లేదు అన్న పరిస్థితి ఉండదు.
ఎవ్వరికీ లేదమ్మా. ఎన్ని కోట్ల మంది వచ్చినా కూడా అంతమందికి అన్నపూర్ణ ఆకలి తీరుస్తుంది మన తెలంగాణ, హైదరాబాద్, భాగ్యనగరం.
ఇంతకుముందు ముంబైని అలా అనుకునే వాళ్ళం, ఇప్పుడు మన హైదరాబాద్ కూడా అలానే తయారైంది.
హైదరాబాద్ అంతకంటే ఇంకా ఎక్కువ ఉంది.
ముంబై, ఢిల్లీ, దాని తర్వాత హైదరాబాద్.
ఇప్పుడు నిజంగా ఒక మాట చెప్పాలంటే ఒకప్పుడు తెలంగాణలో ఉన్న వాళ్ళు కూడా వేరే రాష్ట్రాలు వెళ్ళి బ్రతకాల్సిన పరిస్థితి వచ్చేది. అలాంటిది వేరే రాష్ట్రాల వాళ్ళు తెలంగాణకు వచ్చి బ్రతికి హాయిగా కాలు మీద కాలు వేసుకొని సాయంత్రానికి ప్రశాంతంగా భార్య బిడ్డలతో కూర్చొని మాట్లాడుకునే మంచి పరిస్థితికి వచ్చింది.
అవును, అదైతే నిజమే.
నిజం.
నార్త్ సైడ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఎంతో మంది,
ఎంతోమంది అమ్మా. ఇప్పుడు నిజంగా మనం ఓల్డ్ సిటీ మన బేగం బజార్కి వెళ్తే మరి
బెంగాల్ ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఎంతో మంది వచ్చి మనశ్శాంతికి వాళ్ళ ప్లేసెస్ లోనే వాళ్ళు మనశ్శాంతికి బతకలేక ఇక్కడికి వచ్చారు, మనశ్శాంతికి బతుకుతున్నారు గుజరాతీ వాళ్ళు.
మరి బే బేగం బజార్లో గుజరాతీ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు, వీళ్ళందరూ మరి నార్త్ ఇండియన్స్ కాదా?
ఇప్పుడు మన చుట్టుపక్కల కూడా ఎన్నో మార్వాడి కిరాణా షాప్స్ చూస్తున్నాం మనం.
షాప్స్ ఉంటున్నాయి మరి.
ఇంతకు ముందు ఒక వర్గం వాళ్ళే ఆ కిరాణా షాప్స్ చూసేవాళ్ళము, పాపం వాళ్ళందరూ పోయారు, మొత్తం వీళ్ళే వచ్చారు.
అవును, కేవలం వీళ్ళే మొత్తం రాజ్యం వెళ్తున్నారు.
అవును,
అంటే భాగ్యనగరం ఎలాంటి వాళ్ళకైనా అన్నం పెట్టగలిగినటువంటి అన్నపూర్ణ అని చెప్పి చెప్పాలి. అలాంటి పరిస్థితికి చివరికి మేము అక్కడికి వచ్చేస్తాం, హైదరాబాద్ వచ్చేస్తాం, మాకు కూడా ఏదైనా పని ఉంటే చూడు, రేపు ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత నిజంగా పరిపాలన మారిందా హ్యాపీ, మరలా మా అమరావతి మాకు వస్తుంది, మా రాజధాని మాకు వస్తుంది, మేమందరం ప్రశాంతంగా ఉంటాం. మీరు కూడా ఆంధ్రాకు వస్తే మేము హ్యాపీగా చూసుకుంటాం. రాజ్యం మారలేదా మేమందరం మీ రాజ్యంలోకి రావాల్సిందే, మీతో పాటు కలిసి తినాల్సిందే
అవేమీ జరగకుండా వాళ్ళు అనుకున్నట్టే ప్రశాంతంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయాలి.
జరగాలి. నిజంగా కూటమి గెలవటానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉన్నాయి.
మీ లెక్క ప్రకారం అయితే గెలుస్తుందండి
లెక్క ప్రకారం తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి.
పవన్ కళ్యాణ్ గారు, గెలుస్తారు.
గెలుస్తారు తప్పనిసరిగా.
అంటే నేను ఎందుకు ఈ మాట
ఆయనకంటే ఒక గుర్తింపు అనేది వస్తుంది తప్పనిసరిగా. ఆయన కూడా పవనసుతుడే కాబట్టి, ఆయన అంజనీసుతుడు, పవన కుమారుడు కాబట్టి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం తప్పనిసరిగా.
అంజనీ సుత పవన్
వారి అన్నయ్య కూడా ఆంజనేయ స్వామి వారి భక్తులే కాబట్టి ఆయన పేరు కూడా ఇదే కదా, ఆంజనేయ స్వామి వారి చిరంజీవి, ఎప్పటికీ బ్రతుకుండేటువంటి చిరంజీవి.
భక్తులు
వాళ్ళ అన్నయ్య గారి పేరు కూడా చిరంజీవి గారే. సో కాబట్టి ఆయన అనుగ్రహం, ఆ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో తప్పనిసరిగా భవిష్యత్ కాలంలో ఆయన ఒక కింగ్గా చూద్దాం తప్పనిసరిగా. కానీ ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్నటి వరకు ఉండేటువంటి గాలులు వేరు, ఇప్పుడు ఉండేటువంటి గాలి వేరే విధంగా వీస్తోంది. శత్రువు కంఠంలో వణుకు పుట్టింది అని చెప్పడానికి నిన్న ఒక స్పీచ్, ఇందాకనే ఒక స్పీచ్ విన్నా నేను. ఏడుపుతూ ఏడుస్తూ ఉంటే ఒక గళం కీచుగా వస్తుంది చూడండి, ఆ కీచు గొంతుతో నాకు ఎలక్షన్స్ సరిగా జరగవేమో అనేటువంటి భయంతో ఉన్నాను అనేటువంటి ఒక భయం, అది భయం ప్రారంభమైంది.
అది రెండు రోజులుగా ట్రెండింగ్ అవుతోంది.
భయం ఎక్కడ ప్రారంభమవుతుంది
తప్పు చేసిన వాళ్ళ దగ్గర.
కదా? తప్పు చేయకపోతే నువ్వు గర్వంగానే ఉంటావు, మన భారతీయ జెండాలాగా.
నువ్వు తప్పు చేస్తున్నాను అంటేనే భయపడాలి. తప్పు చేయకపోతే అవును నేను ఇలా చేశాను, నా ఇది కరెక్టు కాబట్టి చేశాను, ఎవరు వస్తారో రాండి, నేను ఓడిపోయినా గెలిచినట్టే అనుకునేవాడు.
ఇప్పుడు బయట మనమందరం ఎవరిమో సొంత ఇంటి వాళ్లే చెప్తున్నారు కదా,
అంతే కదా చెప్తున్నారు కదా, సొంతం వాళ్ళ అమ్మగారే చెప్తున్నారు కదా.
అంత ఆవేదన. ఏ అన్నా చెల్లెలకి ఇంత క్లాషెస్ ఉండవు నాకు తెలిసి,
లేవు. ఎంత నిజంగా రాజకీయపరమైనటువంటి విద్వేషాలు ఉన్నా కూడాను అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియకుండా ఎవరికి ఉండదుగా.
ఉండదు. అవును.
ఇప్పుడు అన్న ఏం చేసింది చెల్లికి తెలియకుండా ఉండదు, చెల్లి ఏం చేసింది అన్నకి తెలియకుండా ఉండదు. అందుకే మన సామెత సామెత కూడా ఉంటుంది, అమ్మ పుట్టిన మేనమామ కెరక అని.
అయినా రాజకీయాల పరంగా ఎంత ఉన్నా కానీ మనం చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు కానీ కలిసిన చోట ఎంతో ఆనందంగా, అసలు వాళ్ళిద్దరిని ఒక ఫ్రేమ్లో చూసినప్పుడు కూడా చాలా ఆనందం వేసేది, కలిసిపోయేవాళ్ళు వాళ్ళు.
నేను నేను చూశాను మా వారిద్దరిని ఒక వివాహం చేయించడానికి వెళ్ళాను. అక్కడికి అక్కినేని నాగేశ్వరరావు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయం అన్నమాట. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వివాహానికి వచ్చారు హెరిటేజ్ ఇమేజ్ ఇమేజ్ గార్డెన్స్లో, హైటెక్ సిటీలో. ఆ వాళ్ళిద్దరిని చూస్తుంటే ఒక రకమైనటువంటి అంటే ఆ స్నేహభావం కూడా వాళ్ళిద్దరు పక్కన కూర్చొని నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు, నవ్వుతూ చక్కగా చిరునవ్వుతో మాట్లాడుకుంటున్నారు. అంటే పార్టీ అనేది అక్కడే వదిలేశారు, ఇక్కడ వీళ్ళిద్దరు స్నేహితులు మాత్రమే. మరి బద్ధవైరం కదా, రెండు పార్టీలకు బద్ధవైరం ఉంది.
అవును, ఒకరి గురించి ఒకరు చాలా మాట్లాడతారు, కానీ అది అంత దాకే అనేది మనకు ఒక్కొక్కసారి డౌట్ వచ్చేది, వీళ్ళు ఏంటి యాక్ట్ చేస్తున్నారా అన్నట్టుగా.
చిరంజీవి గారు కిషన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేస్తే నేను దాంట్లో చూశాను, చిరంజీవి గారు కిషన్ రెడ్డి గారు అనుకుంటున్నారు అసలైన రంగస్థల నటులు రంగస్థలంలో సినీ జీవితంలో కంటే కూడా ఎక్కువ రాజకీయంలోనే ఉన్నారని. అక్కడంతా తిట్టుకుంటారు, వీళ్ళతో ఈ ఇద్దరికి ఈ పుట్టతో శత్రుత్వం వచ్చేసింది, కంప్లీట్ వీళ్ళిద్దరు కలుసుకోరు అనుకున్న వ్యక్తులు అసెంబ్లీ నుంచి కారిడార్కి కారు దాకా వచ్చే సమయంలో భుజమే చేతులేసి మాట్లాడుకుంటారట. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అంత క్లోజ్గా ఉంటారు.
చంద్రబాబు నాయుడు
అలాంటిది ఒక కుటుంబ సభ్యురాలు, సొంతం రక్తం పంచుకున్న చెల్లెలు తన గురించి అలా మాట్లాడుతుంది అంటే మరి ఎంత విద్వేషం కలిగి ఉంటే, అంటే ఎంత బాధ కలిగి ఉంటే ఒక పార్టీలో చేరినందుకు అమ్మ
సపోర్ట్గా అమ్మగారు కూడా, తల్లి ఏ కొడుకుని ఎంత తప్పు చేసినా దాచుకుంటుంది,
దాచుకుంటుంది, తల్లి కడుపులో దాచుకుంటుంది అంటారు. అలాంటిది తల్లి కూడా రక్తం మరిగిపోయి మాట్లాడేంత స్థితికి ఇది చేసిందంటే నిజంగా ఇంట్లో ఉన్న చెల్లెల్ని నువ్వు నా మీరందరూ నా అక్క చెల్లెళ్ళు, మీరందరూ మా అమ్మలు, మా పిన్నులు, మా బాబాయిలు అని చెప్తున్నారు. సొంత ఇంట్లో ఉన్న చెల్లికి, బావగారికి, తల్లికే నువ్వు కరెక్ట్గా సవ్యమైనటువంటి పరిస్థితిలో వాళ్ళకి చూడలేకపోతున్నావు. అలాంటిది బయట రాజ్యపాలన ఎట్లా చేస్తున్నావు మరి?
ఇంట గెలిచి రచ్చగెల్లు అని అంటారు కదా.
మరి ఎట్లా చేస్తావు? చేయలేం కదా. కాబట్టి నిజంగా చెప్తున్నాను, ఈసారి కూటమి రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయం, మరలా ఆంధ్ర పునర్వైభవాన్ని సంతరించుకోవడం అంతకంటే ఖాయం, తప్పనిసరిగా జరగాలి.
రైట్, గుడ్.
అంటే మా పొలం ఉందని కాదు, మా స్థలం ఉందని కాదు, నిజంగా ఆంధ్రాలో ఉండేటువంటి జనాలందరూ అందరూ అక్కడ నిజంగా ఒక మాట చెప్తానమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి విలేజెస్లో బాబాయ్ పిన్ని ఈ వరసలే ఉంటాయి, పేర్లు కులాలు మతాలు ఉండవు.
అవును అవును,
ఇప్పటికీ మా ఊరు వెళ్తే నేను వేరే అంటే వేరే అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, యాదవులు ఉన్నారు, వెంకట్రావు బాబాయిని ఇప్పటికి నేను బాబాయ్ అనే పిలుస్తాను.
అవును, అక్కడ అందరినీ అలా బాబాయ్ మామయ్య.
వాళ్ళ మిసెస్ అన్నపూర్ణ నే ఫోన్ చేస్తే నేనయ్యా అన్నపూర్ణ పిన్నినయ్యా అని చెప్తుంది ఆవిడ. అలానే మౌలాలి గారు అని మా నాన్నగారు స్నేహితుడు ఉండేవారు, మొన్న వచ్చి చనిపోయారు ఆయన, బాబాలాగా మొత్తం మారిపోయి. ఆయన నేను మామయ్య అని పిలిచేవాడు, మా అమ్మని అక్కయ్య అని పిలిచేవారు ఆయన, మా నాన్నగారిని బావగారు అని పిలిచేవారు, ముస్లిం ఆయన. అలాగే చౌదరీస్ ఉన్నారు కొంతమంది, వాళ్ళలో మామయ్య అని పిలుస్తా, అన్నయ్య అని పిలుస్తా, బాబాయ్ అని పిలుస్తా, పిన్ని అని పిలుస్తా. ఇప్పటికి మా ఊరు వెళ్ళిపోయినా కూడా మేము అలానే పిలుచుకుంటాం. వైశ్యాస్ ఉన్నారు కొంతమంది, బంగారయ్య మామయ్య అంటాం మేము, ఆయన ఆయన పేరు బంగారయ్య గారు, బంగారు మామయ్య అనే పిలుస్తాం మేము. అంటే విలేజెస్లో అలాంటివి ఉండవు అక్కడ ఆంధ్రాలో
ఆంధ్ర సైడ్. అందులో ఆ ప్రేమ ఆప్యాయతలు, ఒరే అబ్బాయి ఏ భేద వయసు భేదం ఉండదు, చాలా ప్రేమగా పలకరించుకుంటారు.
ఎక్కువ ఉండదు. వరే అన్నాడు కదా అని చెప్పి ఇప్పుడు బాధపడ్డు కూడా అదొక ఆశీర్వచన దగ్గరగా తీసుకుంటాం.
అవును, అక్కడ అది కామన్, చాలా దగ్గరగా ఫీల్ అవుతారు.
అలాంటి జనాలు బాధపడుతుంటే నిజంగా చూడలేకపోతున్నాం అమ్మా. ఈవెన్ మా సిస్టర్, మా ఓన్ సిస్టర్సే ఉన్నారు, ఒకటే మాట చదువుతున్నారు, మరలా పూర్వ ఇదే కనుక వస్తే, రాజ్యపాలన వస్తే, గత ఐదు సంవత్సరాల నుంచి పరిపాలించి పరిపాలనే వస్తే మా పిల్లల్ని కూడా హైదరాబాద్ మీ నీ దగ్గర పంపిస్తాం, నువ్వే ఏదైనా ఉద్యోగం చూసి పెట్టని చెప్పి అడుగుతున్నారు మా వాళ్ళు.
రైట్.
అంటే అంత దుస్థితికి దిగజారిపోయారు వాళ్ళు, లంచగొండితనం ఎక్కువైపోయింది. నిజంగా మాట చెప్పాలి అంటే అక్కడ మరి ఆ దరిద్రం ఏమిటో తెలియదు కానీ ట్యాక్స్. ఇప్పుడు నేను ఇల్లు కొన్నా, ఇల్లు కొంటే నీకెందుకు డబ్బు కట్టాలి రాజకీయ నాయకుడికి? నువ్వెవరు అసలు? నా డబ్బుతో నేను కష్టపడి డబ్బు సంపాదించుకుని ఇల్లు కొనుక్కుంటే నీకు దాంట్లో షేర్ ఇవ్వాలా? ఇంటికి రే రేటుకు తగ్గట్టుగా షేర్ ఇవ్వాలా? అది ఎక్కడ దరిద్రం అమ్మా?
అందులో ఈ లాస్ట్ మూమెంట్లో ఇందాక మీరు అన్నట్టుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా బాగా నొచ్చుకున్నారు.
ఎక్కువ బాగా అమ్మా నిజంగా. ఇప్పుడు నా పొలం నాది కాకపోతే అంత కష్టపడి తాతరిచ్చింది దాచిపెట్టుకుంటూ, ఖర్చులు పెట్టుకుండా, ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని అమ్ముకోకుండా దాచిపెట్టుకుంటూ, నిజంగా మాట చెప్పాలంటే మా నాన్నగారు నాకు పొలం ఇచ్చారు, అది మా అక్క చెల్లెళ్ళకి ఇచ్చాను నేను. ఇస్తే వాళ్ళు అమ్ముతున్నారు. అమ్ముతున్నప్పుడు నేను ఏం చేశాను, నేనే కొనుక్కున్నాను మా నాన్నగారి పేరు ఉండాలని. ఇప్పుడు మా నాన్నగారి పేరు లేదు, నా పేరు లేదంటే నా ఊళ్ళో ఇంకా నేను ఎవరిని, మరి నేనెవరిని మా ఊర్లో?
సెంటిమెంట్ కదా అది. రైట్
ఫలానా వారబ్బాయి అని చెప్పి నా పేరు చెప్పుకుంటారు ఊరు వెళ్తే, అక్కడ నాకంటూ ఏమీ లేకపోతే నేను ఎవరబ్బాయిని, అసలు ఏమవుతాను నేను అక్కడ? నా ఊరికి నాకు సంబంధం ఏమిటి కదా?
రైట్.
ఇట్లాంటి బాంధవ్యాలను కూడా తెగదించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నిజంగానే నేను చెప్తున్నా కదా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఏదో నా సొంత మనిషిని చెప్పి తీసుకొని తీసుకొని చెప్పడం కాదు, ఆయనకు ఒక విజన్ ఉంది.
మన హైదరాబాద్ ఎంత డెవలప్ చేశారు, బాసర్ ఎంత డెవలప్ చేశారు.
ఇవాళ రోజున మనం ఇంత చెప్పుకోవడానికి మరి నిజంగా అమ్మారా ఆయన కనుక మొన్న కనుక వచ్చినట్లయితే, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినట్టయితే ఇవాళ రోజున మనం ఈ మీటింగ్ అసలు ఇట్లా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉండేది కాదు.
ఇప్పుడు తిరుపతి చూసినా ఎంతో బాధ కలుగుతుంది అసలు.
ఏంటమ్మా వాటి మీద వాళ్ళ ఫోటోలు ఏంటమ్మా, వాళ్ళ ఇదేంటి, ఇతర మతాలు ఏమిటి, ఆ టిక్కెట్ల మీద సిలువలు వేస్తారా?
అది ఇంకెక్కడన్నా జరిగితే ఒప్పుకుంటారా?
మరి అదే వేరే దేశం పోయి, ఈ క్రిస్టియన్స్ దేశం పోయి మరి దేవుడు బొమ్మలు వేస్తానంటే ఊరుకుంటారా వాళ్ళు? కొట్టి పంపిస్తారు అక్కడి నుంచి. నిన్ను అడిగేవాళ్ళు లేరని చెప్పి ఇష్టం వచ్చినట్టు నిజంగా కళ్యాణానికి కరోనా అని చెప్పి ఒక పేరు పెట్టి విర్చువల్ కళ్యాణ మహోత్సవం తప్పితే డైరెక్ట్గా ఎవరిని కూర్చోబెట్టుకుని కళ్యాణం చేస్తున్నావు నువ్వు. అక్కడ ఎవ్వరు ఇప్పుడు లేదు, టికెట్ తీసుకోవడం, దాని పేరుతో దర్శనం చేసుకొని రావటం. అంతకుముందు ఉండేటువంటి టికెట్లు ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఉండేటువంటి టికెట్లు ఎలా ఉన్నాయి?
అప్పుడు మెయింటెనెన్సే ఎంత బాగుండేది అసలు.
ప్రతి దానికి నిజంగా ఒక మాట చెప్పాలంటే తిరుపతికి అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం వచ్చేది. ఆ వాతావరణం తగ్గిందమ్మా. మనం
అంత చాలా రష్లో కూడా ఆ దర్శనం మనకి దొరకకపోయినా ఆ క్యూలలో వెళ్ళినా కానీ అలుపొచ్చేది కాదు.
వచ్చేది కాదు,
ఇప్పుడు నేను నేను వెళ్ళక కూడా చాలా రోజులైంది. వెళ్ళినప్పటికీ టిఫిన్లు లేవు పిల్లలకి, పాలు లేవు, ఏమీ అందివ్వట్లేదు.
లేవు. అవును,
ఆ నార్మల్ లైన్లలో నిల్చున్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారు.
నిజంగా మనం మొన్నటిదాకా తిరుపతి కొండ మీద ఎక్కడ తిరిగినా ఒక పవిత్రమైనటువంటి భావన, చెప్పలేనటువంటి సువాసన, ఆధ్యాత్మికత అనేది మన మనస్సు నిండా నిండి ఉండేది. ఇప్పుడు కేవలం ఆనంద నిలయం ఏదైతే దేవస్థానం ముందుకు వెళ్ళి వెళ్తున్నామో అక్కడ మాత్రమే కలుగుతుంది తప్పితే తిరుమల మీద పవిత్రత అనేది కోల్పోయింది.
ఆనందం వేరేనే
ఇతర మతస్థులు హెలికాప్టర్లు వేసుకొని తిరగటాలు కొండల మీద, ఇవన్నీ నిజంగా అవన్నీ జరిగిన వాళ్ళు ఏమైపోయారు అనేది కళ్ళారా చూసినా కూడా బుద్ధి రాకపోతే ఇక మనం ఏం చేయలేం. పోయి పోయి కలియుగ దేవుడు కలవ వెంకటనాయక అని చెప్పి చెప్పుకుంటూనే ఉంటాం. ఆయనతోనే పెట్టుకుంటే ఆయన ఊరుకుంటాడా? మహా మహా మనుషుల్నే తీసి పక్కన పడేశాడు.
పడేశారు. ఇది ఏంటి అనేది కూడా తెలుసు, చూసే వాళ్ళకి అర్థం అవుతుండొచ్చు. కాబట్టి తెలివిగా మీరు మీ నాయకుడిని ఎన్నుకోండి, ఇదే కరెక్ట్ సమయం, సందర్భం.
తిరుపతి ప్రసాదం ఇస్తేనేమో మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేశారు అక్కడెక్కడో, ప్రసాదం ఇస్తే తీసి పక్కన పెడతారా? టిష్యూలో పెట్టి టిష్యూ పెట్టి తుడుచుకుంటారా ప్రసాదం ఇస్తే తినకుండా? మరి నువ్వు ఒక మతానికి చెందినవాడివి, అసలు ఒక సీఎం అంటే ఏంటి? నీకు ఏ మతం అనేది ఉండకూడదు, అన్ని మతాలు సమానంగా చూడాలి. నేను ఇందాక మనం చెప్పుకున్నట్టు మోడీ గారు అన్ని మతాల వాళ్ళకి కరోనా మెడిసిన్ అయితే ఇచ్చారుగా, అన్ని మతాల వాళ్ళకి స్కీములు అయితే ఇస్తున్నారుగా, వాళ్ళు ఇస్తున్నటువంటివి. నువ్వు మాత్రం మరి ఒక దేవుని మాత్రం విద్వేషిస్తావు
ఎన్ని కన్వర్షన్స్ కూడా ఆంధ్ర సైడ్ వెళ్తే ఇప్పుడు బాధేస్తుంది.
విపరీతంగా విపరీతంగా. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, మన పశ్చిమ గోదావరి జిల్లాల్లో మరీ విపరీతమైనటువంటి మత మార్పిడులు. వాళ్ళకి మత మార్పిడి చేసేవాడికి బుద్ధి లేదు, మతం మార్చుకునేటువంటి వాడికి అంతకంటే బుద్ధి లేదు. వా వాడు మతం మారుతున్నాడంటే తల్లిని ఏ మారుస్తున్నట్టే లెక్క. నా నా ఉద్దేశం, నేను డైరెక్ట్గా చెప్తున్నా ఈ మాట మాత్రం,
ఇది ఎంతో మంది అంటున్నారు గురువు గారు, ఇందులో మనం బాధపడాల్సింది లేదు, లేకపోతే ఇలా అంటున్నందుకు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు.
భయపడాల్సిన అవసరం లేదు. మతం ఒక భగవంతుడు నేను ఒక ధర్మంలో బతకరా, నీవు ఈ ఇంట్లో ఈ వంశంలో ఈ గోత్రంతో ఈ ఇంట్లో ఉండరా, ఈ మతంలో ఉండరా అని చెప్పి భగవంతుడు సృష్టి చేస్తే నువ్వెవడు మతం మార్చుకోవడానికి? ఎవడో వచ్చి మాయ మాటలు చెబితే నీకు ఫండ్స్ ఇస్తానంటే వెళ్ళిపోతావు. అలానే మరి నీ తల్లిని కూడా మార్చు, డబ్బులు ఇస్తాడు. అది ఎంతవరకు కరెక్ట్? మతం మార్చడం, తల్లిని ఏమార్చడం రెండు సమానమని చెప్తాను నేను.
రైట్ గురుగారు. సో విన్నారు కదా, this is the right time. అసలు మీరు ఇంకా ఏ డెసిషన్ తీసుకున్నా మీ లైఫ్ అంతా మీరు చిన్న చిన్న వచ్చే పెన్షన్స్కి మొగ్గు చూపిస్తారో లేకపోతే ఫ్యూచర్ అంతా బాగుండేలాగా ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటారో అది మీ చేతుల్లోనే ఉంది. ఇది కొంచెం వేడిగా వెళ్ళిపోయింది అని అనుకుంటాను ఇంటర్వ్యూ, కానీ ఆవేదన అర్థం చేసుకోండి, సరైన నాయకుడిని ఎన్నుకోండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.